Aakasha Jyothi అంటే దామోదరుడికి ప్రీతి. దామోదరుడు అంటే మహావిష్ణువు లేక పరమేశ్వరుడు. కార్తీక దామోదరుడు అంటే మహావిష్ణువు కావచ్చు. శివాలయంలో శివస్వరూపంతో ఉండేటువంటి దామోదరుడు, విష్ణాలయంలో విష్ణు స్వరూపంతో ఉండేటువంటి దామోదరుడు. అయితే ఈ దామోదరుడు అనేటువంటి వాడు కేవలం కార్తీక మాసంలో అన్ని రకాల దీపాలని కూడా దర్శిస్తాడు. ఆయన ఉదయం ఉదయం ప్రాతకాలంలో పెట్టేటువంటి దీపాన్ని ఆయన దర్శిస్తాడు, సంధ్యాకాలంలో పెట్టేటువంటి దీపాన్ని దర్శిస్తాడు, అలాగే జ్వాలాతోరణంలో ఉండేటువంటి దీపాన్ని దర్శిస్తాడు. కానీ Aakasha Jyothi అనేటువంటిది ఏ విధంగా మానవులు పెడతారు, అది ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి వృత్తాన్న వృత్తాంతాన్ని ఆయన ఆ దామోదరుడు అలాగే ఈ శౌనకాది మహామునులందరూ కూడా ఆ శిష్యులకి ఈ సూత మహాముని ఇలా చెప్పాడు. అడవికి వెళ్ళి నిటారుగా ఉండేటువంటి ఒక స్తంభాన్ని తీసుకురావాలి. అది నిటారుగా ఉండాలి, వంకగా ఉండకూడదు. అటువంటి నిటారుగా ఉండేటువంటి స్తంభాన్ని దేవాలయానికి తీసుకురావాలి. తీసుకొచ్చి ధ్వజస్తంభం పక్కనే, ధ్వజస్తంభం కూడా సోమిద కర్ర కానీ టేకు కర్ర కానీ పెట్టి ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేయాలి. ఏ కర్ర పెడితే ఆ కర్ర పెట్టి ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేయకూడదు. ఆ ధ్వజస్తంభానికి పక్కనే ఈ Aakasha Jyothi స్తంభాన్ని, ఆ అడవిలోంచి పట్టుకొచ్చేటువంటి స్తంభాన్ని చక్కగా బ్రాహ్మణోత్తముల చేత దానికి మార్జనం చేయించాలి, శుద్ధి చేయించాలి. ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది ఆ కర్ర. శుద్ధి చేయించి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి మీద వరకు కూడా ఆ రాటను అక్కడ పాతాలి. పాతిన తర్వాత దామోదర స్వరూపంతో ఉండేటువంటి రెండు చిలువలు పెట్టాలి. మీదనే జెండా ఆకారంలోని రెండు చిలువలు పెట్టాలి. పెట్టి దాని కింద ఒక హుక్ పెట్టుకోవాలి. హుక్ పెట్టుకొని ఇత్తడి కానీ రాగి కానీ కంచు కానీ చివరికి మట్టి గుండ కానీ దానికి చుట్టూ కూడా కన్నాలు పెట్టాలి. ఎందుకంటే Aakasha Jyothi నిశ్చలంగా వెలగాలి అంటే బయట గాలి లోపలికి వెళ్ళాలి, లోపలి గాలి బయటికి రావాలి, నిశ్చలంగా దీపం వెలుగుతుంది. అటువంటి ఆ Aakasha Jyothi తాలూకా బుట్టని తీసుకొచ్చి దానికి ప్రాణ ప్రతిష్టాపన చేసి చక్కగా చుట్టూ కూడా అష్టదళ పద్మము ఏర్పరచాలి. ఎనిమిది ఒత్తులు చుట్టూ వేయాలి. ఆ ఆకాశ జ్యోతికి పెద్ద ప్రమిది పెట్టి చిన్న చిన్న పువ్వు ఒత్తులు అంటారు కదా, అవి ఎనిమిది పెట్టి మధ్యలో ప్రకాశవంతంగా వెలిగేటువంటి ఒక ఆకాశ జ్యోతిని పెట్టాలి. పెట్టి దానికి శుభ్రంగా షోడశోపచారాలతోటి కార్తీక దామోదరునికి పూజ చేయాలి. పుష్పాలతోటి పూజ చేసి ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా ఇచ్చి శుభ్రంగా సువర్ణమంత్ర పుష్పాలు వేసి ఆ కార్తీక దామోదరుడికి నమస్కారం పెట్టి దానికి తాడు కట్టి ఆ మీద నుంచి ఆ గజం ఆ హుక్కు మీద నుంచి తీసి తాడు మనం చేతితోటి పట్టుకొని ఆ తాలూకా ఆకాశ జ్యోతిని అలాగలాగలాగ లాగుతుంటూ భక్తులు హరినామస్మరణ, హే దామోదర హే దామోదర హే దామోదర హే నారాయణ నారాయణ గోవింద గోవింద అంటూ భక్తులందరూ కూడా ఆ తాడు పట్టుకొని మీదకి లాగితే ఆకాశంలోకి వెళ్తుంది Aakasha Jyothi. ఆ తాడుని అదే రాటకి కట్టేస్తే నిశ్చలంగా Aakasha Jyothi వెలుగుతుంది. ఈ Aakasha Jyothi వెలిగి వెలగడం వల్ల ఏంటంటే క్రిమికీటకాల తాలూకా బాధ ఉండదు మనకి. అలాగే మోక్ష సాధన కలుగుతుంది. మోక్షం కావాలంటే కార్తీక దీపం పెట్టాలి. కార్తీక దీపం ప్రతి నిత్యం కూడా పెట్టాలి. అలాగే చుట్టూ ఉండేటువంటి ఆకాశంలో ఉండేటువంటి మార్గంలో దేవతలందరూ కూడాను మీద నుంచి చూస్తారు. ఆకాశంలోంచి చూసి మనకు ఆశీర్వదిస్తారు. ఆ దీపాన్ని దర్శనం చేసుకుంటారు. నక్షత్రాలు ఉంటాయి మీదనే, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అనేక రకాల గ్రహాలు అవన్నీ కూడా ఆకాశంలో తిరుగుతూ ఉంటాయి ఎప్పుడును. ఆకాశ దీపాన్ని చక్కగా ఆ మీద నుంచి దర్శనం చేసుకుంటాయి. చేసుకొని మళ్ళీ వెళ్ళిపోతాయి మీదకి. మనకి ఆశీస్సులు ఆ మహానుభావులు ఎలా వెలిగించారో ఈ Aakasha Jyothi చక్కగా ఉన్నది, దేదీప్యమానంగా ఉన్నది. అటువంటి ఆకాశ జ్యోతిని మాకు కూడా వీళ్ళు దర్శనం ఇచ్చారు కాబట్టి వాళ్ళకి నేను ఆశీర్వచనం చేస్తున్నాను అని చెప్పేసి అందరికీ ఆశీస్సులు కలగజేస్తారు. అటువంటిది Aakasha Jyothi, పవిత్రమైనటువంటిది, చక్కనైనటువంటిది, ఉత్కృష్టమైనటువంటిది. అది ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పూర్వం ఇళ్లల్లో పెట్టేవాళ్ళు, ఇంటి తిన్నగా ఒక Aakasha Jyothi పెట్టేవాళ్ళు. పాడ్యము నుంచి పోలిపాడ్యం వరకు కూడా Aakasha Jyothi వెలిగించేవాళ్ళు. నెయ్యి వేసేవాళ్ళు కొంతమంది, నువ్వుల నూనె కొంతమంది వేసేవాళ్ళు, కొంతమంది ఏమొచ్చి ఆముదం వేసేవాళ్ళు. ఏది వేసినా చక్కగా నిశ్చలంగా వెలిగేది. అటువంటి ఆకాశ జ్యోతిని మనందరం కూడా దర్శనం చేసుకోవచ్చు. అలాగే కొంతమంది దేవాలయాలు కట్టేస్తాం. కట్టేసిన తర్వాత వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత భక్తులు పాపం ఉద్యోగాలు గట్రా వెళ్ళిపోతారు కదా, వాళ్ళందరూ మరి దేవాలయం కట్టేస్తే దర్శనం చేసుకోవడానికి ఏమిటి ఉంటుంది? కార్తీక మాసంలో Aakasha Jyothi, అందులోంచి చక్కగా ఆ కర్ణాల్లోంచి కరెక్ట్గా ఆ దీపం తాలూకా కాంతి చక్కగా కనబడుతుంది. కాబట్టి చూడండి. అలా కూడా భక్తుల్ని భక్తులకి ఉపయోగపడేటువంటిది, భక్తులకి దర్శనం ఇచ్చేటువంటిది. ఆరున్నరకి పెట్టినటువంటి Aakasha Jyothi మర్నాడు ఆరున్నర వరకు కూడా, తెల్లవారిన ఆరున్నర వరకు కూడా చక్కగా దిగ్విజయంగా శోభాయమానంగా కాంతివంతంగా వెలుగుతుంది. అటువంటి Aakasha Jyothi ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, మోక్ష సిద్ధి. విష్ణు భక్తులు వచ్చి పట్టుకుపోతారు చక్కగా. ఆ విష్ణులోకంలో మనం హాయిగా సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. ఈతి బాధలు కానీ దరిద్రం కానీ ఏమి ఉండదు. ఆ దేవతల దగ్గర మనం చక్కగా తిరుగుతూ వాళ్ళతోటి కాలక్షేపం చేస్తూ ఉంటాం.